ప్రభువు మన పాపములను బట్టి మనతో ప్రవర్తించడు, మన అక్రమములను బట్టి మనకు ప్రతిఫలము చేయడు. ఆదివారం 11 జనవరి 2026. ఈ ఉదయ ధ్యానార్థమునకు నేను ఎంచుకున్న వాక్యము పౌలు 2వ కొరింథీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 7వ వచనం నుండి. మట్టి పాత్రలలో ఈ నిధి మనకు కలిగియున్నది, దాని ద్వారా ఆ అధికమైన శక్తి మనది కాక దేవునిదని తెలియజేయబడును. ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, శుభోదయం. నేడు మనము జీవించి ఉన్నది ఆయన కృపచేత, ఆయన కరుణచేత, ఆయన రక్షణచేత, ఆయన మనలో ఉంచిన వెలుగుచేత. ఇది మన గూర్చి కాదు, ఇది పూర్తిగా ఆయన గూర్చి. ఆదుకను మనము ఈ వాక్యమును ధ్యానిద్దాం. ఈ ఉదయ ధ్యాన విషయము మన గూర్చి కాదు. పౌలు కొరింథీయులకు సువార్త యొక్క వెలుగును గురించి వ్రాయుచున్నాడు. యేసు క్రీస్తు యొక్క వెలుగు ఈ లోకమునందలి అంధకారమును చెదరగొట్టిందని ఆయన తెలియజేస్తున్నాడు. యేసు యొక్క జీవితం మరియు ఆయన త్యాగము మనకు రక్షణను అందించెను. మనకు అప్పగించబడిన కర్తవ్యము ఆ దేవుని అసాధారణమైన శక్తిని మనలో యథార్థముగా ఉంచుకుని సువార్తను ప్రకటించుట. మనము మట్టి పాత్రల వలె ఉన్నా మనలో నిక్షిప్తమైనది దేవునికి చెందిన దివ్య నిధి, రక్షణ, వెలుగు, సత్యము. ప్రియ స్నేహితులారా, మనము దేవుని చేత ఎన్నుకోబడిన వారము. మనము ఇంకా పాపులమై ఉన్నప్పుడు ఆయన మనలను ప్రేమించెను. ఆయన మనకై తన ప్రాణమును ఇచ్చెను. తన కృపను మన జీవములో పోసి ఆయన సేవకు మనలను సిద్ధపరచెను. మనము స్వయముగా శక్తియుక్తులము కాగలము కాదు, విమోచనానికి కారణము మనము కాదు. మనము మట్టి పాత్రల మాత్రమే, కాని మనలో యేసు క్రీస్తు యొక్క సత్యవాక్యము, ఆయన వెలుగు, ఆయన సువార్త నిక్షిప్తముగా ఉన్నది. ఆ వాక్యములోని శక్తి ఏ మనిషినైనా ప్రతి ఒక్కరినీ మారుస్తుంది. అందుచేత మనము మన గురించి కాదు, దేవుని గురించి మాత్రమే ఆలోచించాలి. ఆయన మహిమే ప్రతి దానికి మూలము. ఆయన వాక్యము, ఆయన వెలుగు, ఆయన శక్తి ద్వారా మనము ఉపయోగింపబడుచు ఆయన నామమునకు గౌరవమును తేవలసియున్నది. ప్రార్థన. కృపామయుడైన పరలోక తండ్రి, మేము నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేము నీ నామమును స్తుతిస్తున్నాము, ఘనపరచుచున్నాము. నీ సేవకులముగా ఉండుటకు ప్రసాదించిన ఈ దయకు నీకు ధన్యవాదములు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము. ఆమెన్.